ఇప్పుడు మనము ఆ మర్మం గురించి తెలుసుకోవాలి. అసలు ఆ మిస్టరీ ఏంటి? దాని నుదుట మీద మర్మము అని రాశాడు దేవుడు, దాని నుదుట మీద మహాబబులోను అని రాశాడు. ఇప్పుడు మనము బబులోను మిస్టరీ తెలుసుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు బబులోను చరిత్రలోకి మనం వెళ్దాం. అసలు ఈ నిమ్రోదు ఎవరో, నిమ్రోదు ఎవరో తెలియాలి అని అంటే నిమ్రోదు తల్లి గురించి మీకు తెలియాలి. నిమ్రోదు తల్లి ఎవరు అని అంటే ఆమె పేరు సెమీరామిస్. ఇది చరిత్ర. సెమీరామిస్. ఈ సెమీరామిస్ అనే ఆమెకి ఒక అద్భుతమైన కథ ఉంది, స్టోరీ ఉంది. కథ ఏంటో చెప్తాను వినండి, ఇది చాలా జాగ్రత్తగా వినండి. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంటే స్ప్రింగ్ సీజన్లో, స్ప్రింగ్ సీజన్ ఏమంటారు, వసంతకాలమా? స్ప్రింగ్ సీజన్లో మొదటి పౌర్ణమి అప్పుడు, స్ప్రింగ్ సీజన్లో మొదటి పౌర్ణమి అప్పుడు ఆ టైంలో ఆకాశంలో పౌర్ణమి వచ్చినప్పుడు, మొదటి పౌర్ణమి వచ్చినప్పుడు 28 రోజులు ఆ యొక్క పౌర్ణమి, ఆ చంద్రుడు తన చుట్టూ తాను తిరుగుతా 28 రోజులు ఒక రొటేషన్ చేసిన తర్వాత చంద్రుడిలో నుండి ఒక గుడ్డు రాలి ఈ భూమి మీద యూఫ్రటీస్ అనే నదిలో పడింది. ఇది కథ. ఆ గుడ్డులో నుంచి సెమీరామిస్ అనే ఆమె బయటకు వచ్చింది. ఇది ఒక అద్భుతమైన స్టోరీగా ఆమె చెప్పుకుంది, ఆమె గురించి చెప్పారు. ఈ చంద్రుడిలో నుండి గుడ్డెప్పుడు రాలింది అని అంటే స్ప్రింగ్ సీజన్లో మొదటి పౌర్ణమి అయిపోయిన తర్వాత మొదటి ఆదివారం రోజు, పౌర్ణమి అయిపోయిన మొదటి ఆదివారం రోజు గుడ్డు రాలి యూఫ్రటీస్ నదిలో పడింది. ఆ గుడ్డులో నుంచి వచ్చిన ఆమె సెమీరామిస్. ఈ సెమీరామిస్ అనే ఆమెని కూషు అనే అతను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆమె గురించి ఒక స్టోరీ వచ్చేసింది. కూషు పెళ్లి చేసుకున్నాడు. కూషు పెళ్లి చేసుకుంటే నిమ్రోదు పుట్టాడు. కొంతమంది ఏమంటారంటే ఈ ఆదికాండం 6వ అధ్యాయంలో నరుల కుమార్తెలు చక్కని వారని చూసి పడిపోయిన దేవదూతలో ఈ స్త్రీలను వివాహం చేసుకుంటే నెఫీలీలు పుట్టారు. అదేవిధంగా కూషు భార్యగా ఉండిన ఈ సెమీరామిస్ సాతాన్తో కలిస్తే నిమ్రోదు పుట్టాడు అని ఒక చరిత్ర చెప్తుంది. ఇది మీకు అర్థమైన అర్థం కాకపోయినా ఫైనల్గా ఏంటంటే సెమీరామిస్ అనే ఆమె నిమ్రోదుని కంది. కూషు సెమీరామిస్ వీళ్ళకి పుట్టిన కుమారుడు నిమ్రోద్. ఈ నిమ్రోద్ అనేవాడు పరాక్రమం కలిగిన వేటగాడుగా అయ్యాడు.
వీడు మనుషులందరినీ పరిపాలించడం స్టార్ట్ చేశాడు. వీడు యెహోవాకి విరోధంగా పోరాడటం స్టార్ట్ చేశాడు. వీడు ప్రపంచం మొత్తాన్ని తన కంట్రోల్లోకి తీసుకుంటా ఉంటుంటే అప్పుడు ఈ సెమీరామిస్ అనే తల్లి ఇతనికి పెళ్లి చేయలేదు. ఈలోపు సెమీరామిస్ యొక్క భర్త కూషు చనిపోయాడు. చనిపోతే ఈ నిమ్రోదుకు వస్తున్న పేరు ప్రఖ్యాతులు, వాడి అందము, వాడి యొక్క గొప్పతనం చూసి సెమీరామిస్ ఏం చేసిద్దంటే నిమ్రోదుని పెళ్లి చేసుకునింది. నిమ్రోదుని పెళ్లి చేసుకుంటే నిమ్రోదు వాడు ఈ బాబేలు పట్టణం కట్టటము, తర్వాత ఈ గోపురం కట్టటము, పరాక్రమం గల వేటగాడు అవటము, ఇదంతా చాలా గొప్పగా ఉంటుంది. ఒకరోజు నిమ్రోదు చనిపోయాడు. నిమ్రోదు చనిపోతే సెమీరామిస్ ఒక అద్భుతమైన స్టోరీ చెప్పింది. అదేంటంటే నిమ్రోదు చనిపోలేదు, నిమ్రోదు సూర్య దేవుడిగా మారిపోయాడు అని చెప్పింది. ఇప్పుడు మనకేమొచ్చింది? నిమ్రోద్ అనే వ్యక్తి సూర్యుడిగా మారిపోయాడు అనే స్టోరీ వచ్చింది. సూర్యుడుగా మారిపోతే కొన్ని రోజులకి సెమీరామిస్ గర్భవతి అవుతుంది. గర్భవతి అవుతే అప్పుడు సెమీరామిస్ అప్పుడున్న సొసైటీకి ఏం చెప్పింది అని అంటే, సూర్యుని యొక్క కిరణాలు నాకు తాకితే నేను గర్భం ధరించాను, ఏ పురుషుడు లేకుండానే ఆ నిమ్రోద్ అనే సూర్యుడు తన కిరణాల్ని నాలోకి ప్రసరింపజేసి నన్ను గర్భవతిగా చేస్తే నేను శిశువుని కంటున్నాను అని చెప్పి ఆమె శిశువుని కంది. ఆ పుట్టిన కుమారుడు ఎవరో కాదు, నిమ్రోదే పుట్టాడు అని ఆమె చెప్పింది. అప్పటి నుండి ఒక కొత్త మతం ప్రారంభమైంది. ఈ సెమీరామిస్ అనే ఆమె ఆ చిన్న పిల్లోడిని సంకనెత్తుకుని ఆ మతాన్ని ఇంట్రడ్యూస్ చేసింది. ఇప్పుడు ఆ మతము బబులోన్లో ప్రారంభమైంది. బబులోన్లో సూర్యుడినేమో నిమ్రోదుగా కొలుస్తారు, ఆ స్త్రీనేమో సెమీరామిస్, ఆమె చంకలో ఉన్న కుమారుడేమో ఆ నిమ్రోదు, అంటే నిమ్రోదు మళ్ళీ పుడతాడు. ఇది స్టోరీ. ఇది ఒక మతంగా మారిపోయింది. ఈ మతము బబులోన్లో నుంచి ఐగుప్తులోకి వచ్చింది. ఐగుప్తులో కూడా సూర్యుడికి నమస్కారం చేయటం, ఒక స్త్రీ, ఇప్పుడు మీకు కొన్ని పిక్చర్స్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఆ స్త్రీ స్త్రీ సంకలో ఒక కుమారుడు, స్త్రీ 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 యొక్క సంకలో ఒక కుమారుడు, స్త్రీ స్త్రీ యొక్క ఒళ్ళో ఒక కుమారుడు, స్త్రీ స్త్రీ యొక్క ఒళ్ళో ఒక కుమారుడు. సో ఇప్పుడు మీరు పిక్చర్స్ చూస్తున్నారు. బబులోన్లో పుట్టిన ఈ మతము ఐగుప్తులోకి వచ్చింది. ఐగుప్తులో పుట్టిన ఈ మతము గ్రీసు దేశంలోకి వెళ్ళింది. గ్రీసు దేశంలో పుట్టిన ఈ మతము రోమ్లోకి వచ్చింది.
ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఎక్కడెక్కడ పుట్టిందంటే ఈ మతము, ఇది బబులోన్లో పుట్టింది, ఇది ఐగుప్తు దేశంలోకి వచ్చింది, ఐగుప్తు నుంచి గ్రీసు దేశంలోకి వచ్చింది, గ్రీసు దేశంలో నుంచి రోమ్లోకి వచ్చింది. సేమ్ మతం. ఈ మతంలో ముగ్గురు కనబడతారు: సూర్యుడు, ఒక స్త్రీ, ఆమె చంకలో లేదా ఒళ్ళో ఒక కుమారుడు. ఇప్పుడు ఇది ఎక్కడెక్కడ ప్రారంభమైందో మళ్ళీ మళ్ళీ మీరు మీ జ్ఞాపకం చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఇది బబులోన్లో పుట్టింది, బబులోనులో నుండి ఐగుప్తులోకి వచ్చింది, ఐగుప్తులో నుండి గ్రీసు దేశంలోకి వెళ్ళింది, గ్రీసు దేశంలో నుండి రోమ్లోకి వెళ్ళింది, రోమ్లో నుండి సంఘంలోకి వచ్చింది, చర్చిలోకి వచ్చింది ఇది. ఇప్పుడు మీరు Roman Catholic చర్చ్కి వెళ్ళారనుకోండి, Roman Catholic చర్చ్ వాటికన్ సిటీలో, రోమ్లో Roman Catholic చర్చ్కి మీరు వెళ్తే స్త్రీ వెనకాల లేదా ఆ కుమారుడిని ఎత్తుకున్న ఆమె వెనకాల మీకు అక్కడ పిక్చర్ కనపడుతుంది. ఒక స్త్రీ ఉండిద్ది, ఆమె చంకలో కుమారుడు ఉంటాడు, ఆమె వెనకాల సూర్యుడు ఉంటాడు. మరియమ్మ తల్లి యేసు ప్రభువుగా చూపించి వెనకాల సూర్యుడిగా పెట్టారు. ఇది బబులోన్లో పుట్టిన మతం. బబులోన్లో ఆమె సెమిరామిస్, ఆ పుట్టిన కుమారుడు నిమ్రోదు. ఐగుప్తు దేశంలో ఆమె అష్టారోతు దేవత. అదే ఆ స్త్రీ గ్రీస్ దేశంలోకి వెళ్ళింది. ఆ స్త్రీ ఆ కుమారుడు రోమ్లోకి వెళ్ళారు. రోమ్లో ఆమెని Easter అంటారు. Easter దేవత. Easter అనే పదము చర్చిలోకి వచ్చింది. మనం హ్యాపీ Easter అని జరుపుకుంటున్నాం. <laughs> Easter అనేది క్రైస్తవ మతానికి, క్రైస్తవ్యానికి సంబంధించింది కాదు. Easter అనేది ఇశ్రాయేలు మతంలో లేదు. Easter అనే పదము అన్యజనుల్లో నుంచి వచ్చింది. ఇప్పుడు మనం Easter చేస్తున్నాం. Easter చేసాము అని అనుకోండి, అదొక దేవత పేరు. జనరల్గా Easter అయిపోయింది మొన్న ఏప్రిల్, అదే మార్చి 30కో ఏమో Easter అయిపోయింది. అవును, Easter డేట్ ఎవరు సెట్ చేస్తారు? ఇప్పుడు క్రిస్మస్ అనేది డిసెంబర్ 25వ తారీఖున వచ్చింది. కానీ Easter ఎప్పుడు వచ్చిద్దో ఎవరికి తెలీదు. ఏ చర్చ్ వాళ్ళకి Easter ఎప్పుడు వచ్చిద్దో తెలియదు. Easter ఎప్పుడు వచ్చిద్దో తెలియాలి అని అంటే క్యాలెండర్ వెతుకుని ఈ సంవత్సరం Easter ఎప్పుడు వచ్చింది అని అనుకుంటారు. Easter డేట్ ఎవరు ఫిక్స్ చేస్తారు? Easter డేట్ ఇస్రాయేలీలు ఫిక్స్ చేయరు. Easter date even Protestant Christians fix చేయరు. Easter డేట్ ఎవరు ఫిక్స్ చేస్తారంటే రోమ్ నగరంలో ఉన్న పోపు గారు ఆ Easter డేట్ని ఫిక్స్ చేస్తారు. ఎప్పుడు ఫిక్స్ చేస్తారు? ఈ సెమిరామిస్ అనే దేవత స్ప్రింగ్ సీజన్లో, అంటే వసంత కాలంలోనో ఏదో అంటారు, స్ప్రింగ్ సీజన్లో ఆ పౌర్ణమి రోజు, నెక్స్ట్ మొదటి పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం రోజు ఆమె గుడ్డుగా ఏర్పడి భూమి మీద యూఫ్రటీస్ నదిలో పడింది. కాబట్టి ఆ రోజుని, అంటే ఆ ఆదివారాన్ని Easter వచ్చేటట్లు వాళ్ళు డేట్ క్యాలెండర్ ఫిక్స్ చేస్తారు. అసలు Easter ఎప్పుడు చేయాలో తెలుసా? ఈరోజు చేయాలి. ఈరోజు 22 23?
ఈరోజు 22. ఈరోజు ఎందుకు చేయాలో తెలుసా? ఏప్రిల్ 22, 2024 అంటే ఈరోజు యాక్చువల్గా ఇశ్రాయేలీల నిసాన్ నెల 14వ తారీఖు, మొదటి నెల 14వ తారీఖు. పస్కా పండుగ రోజు యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. పస్కా పండుగ ఎప్పుడు వచ్చింది? నిర్గమకాండంలో ఇశ్రాయేలీలకి దేవుడు చెప్తాడు 12వ అధ్యాయంలో, ఈ నెల మీకు మొదటి నెల, ఈ నెల 14వ తారీఖున మీరు పస్కా పండుగ జరిపించుకోవాలి. ఈ నెల అంటే నిసాన్ నెల 14వ తారీఖున పస్కా పండుగ రోజు యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. మనకి ఈ సంవత్సరము Easter ఎప్పుడు వచ్చింది? Easter మార్చి 30న వచ్చింది. మరి నిసాన్ నెల 14వ తారీఖు అంటే ఈరోజు, ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో పస్కా పండుగ జరుగుతుంది. 22వ తారీఖు ఏప్రిల్ నెల 2024 సంవత్సరంలో ఇప్పుడు మనకి Easter జరుగుతుంది. సారీ, ఇప్పుడు మనము పస్కా పండుగ జరుపుకోవాలి. అంటే యేసు ప్రభు సిలువ వేయబడిన దినం ఈరోజు. కానీ మనం ముందు జరిపాము. మనం ఎందుకు ముందు జరిపామో తెలుసా? సెమీరామిస్ యొక్క జన్మదినము ఆ రోజు వచ్చింది. దాన్ని అట్లా చేసింది ఎవరో తెలుసా? పోప్. పోప్ ఎవరో తెలుసా? Roman Catholic అధినేత.